సీఎం రేవంత్ సర్కార్ Drugs ఫ్రీ తెలంగాణ కోసం కృషి చేస్తున్న క్రమంలో పోలీసులు కూడా మరింత స్పీడ్ పెంచారు. ఈ క్రమంలోనే పక్కా ప్లాన్తో ఇద్దరు అంతర్రాష్ట్ర Drugs సరఫరా నిందితులను పోలీసులు అరెస్ట్ చేశారు. నిందితుల వద్ద నుంచి యాభై ఆరు లక్షల రూపాయల విలువైన మూడున్నర కేజీల ఓపియంని పట్టుకున్నారు. అలాగే నలభై ఐదు గ్రాముల పొప్పిస్ట్రా పౌడర్, రెండు లక్షల ఎనభై వేల రూపాయల నగదు, ఒక ద్విచక్ర వాహనం, రెండు మొబైల్స్ స్వాధీనం చేసుకున్నట్లు Rachakonda cp Sudheer Babu వెల్లడించారు. కాగా నూతన సంవత్సర వేడుకలని టార్గెట్ చేస్తూ రాజస్థాన్ నుంచి హైదరాబాద్కి ఓపియం, పొప్పిస్ట్రా Drugs ను అక్రమంగా తరలించినట్లు పోలీసులు గుర్తించారు. ఈ కేసులో రాజస్థాన్కి చెందిన శశిపాల్ బిష్నోయ్, మదన్ లాల్ బిష్నోయ్ అనే ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకున్నారు. శశిపాల్ గతంలో కూడా Drugs సరఫరా చేస్తూ జైలుకు వెళ్లొచ్చాడని అన్నారు. వీరి అరెస్టుతో Drugs తో ఈవెంట్ చేసే వారికి బ్రేక్ వేసినట్లయిందని పోలీసులు తెలిపారు. నిందితులు వాళ్లకి తెలిసిన ఫ్రెండ్స్ కి అమ్మడానికి చిన్న ప్యాకెట్స్ గా తయారు చేశారని తేల్చారు. న్యూ ఇయర్ వేడుకల్ని దృష్టిలో ఉంచుకుని పబ్స్, బార్లపై ప్రత్యేక నిఘా పెట్టినట్లు సిపి Sudheer Babu చెప్పారు.
స్టేట్ గ్యాంగ్ they వాళ్ళు రాజస్థాన్ రూట్స్లో ఉన్న వాళ్ళు. ఇక్కడ హైదరాబాద్లో కూడా వాళ్ళకు యాక్టివిటీ బిజినెస్ ఉంది. అయితే వీళ్ళు రాజస్థాన్ నుంచి తీసుకొచ్చి ఇక్కడ న్యూ ఇయర్ సెలబ్రేషన్ సందర్భంగా అమ్మడానికి ప్రయత్నం చేస్తుంటే పట్టుకోవడం జరిగింది. ఇందులో ఉన్న ముఖ్యంగా అక్యూజ్ శశిపాల్ బుష్ బిష్నోయ్ అండ్ మదన్లాల్ బిష్నోయ్, వీళ్ళిద్దరూ అక్యూజ్డ్. ఈ శశిపాల్ బిష్నోయ్ అనే అతను ఇంతకుముందు కూడా ఈ నేరంలో పట్టుబడడం జరిగింది. ఇతన్ని ఆ కేసులో కూడా అరెస్ట్ చేయడం జరిగింది.